ఫ్రెండ్స్ అందరికీ హాయ్ అండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఏంటంటే దొండకాయ మసాలా ఫ్రై అండి. స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకుంటాము. కార్తీక మాసం కనుక ఉల్లి వెల్లుల్లి వేయట్లేదు, తినే వాళ్ళు అయితే వేసుకోవచ్చు.
దొండకాయలు
నీట్గా వాష్ చేసుకొని కట్ చేసుకొని తాలింపులో వేసుకుంటాము. అందులో పసుపు సాల్ట్ వేసుకొని కాసేపు మగ్గనివ్వాలి. అలా మగ్గుతూ ఉంటుంది కదండి. ఈలోపు మనం మసాలా తయారు చేసుకుందాం. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి ఫ్రై చేసుకున్నాను. నువ్వులు, పల్లీలు ఫ్రై చేసుకున్నామండి. ఈ రెండు వేరువేరుగా మిక్సీ పట్టుకున్నాను.
మిక్సీ
మిక్సీ పట్టుకున్న తర్వాత అవి పక్కన పెట్టుకుంటాము. తర్వాత ఈ దొండకాయ ముక్కలను మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. లేదంటే ముద్దగా వచ్చేస్తుంది కనుక విడివిడిగా రావాలంటే మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. నెక్స్ట్ కొత్త వాళ్ళు చూస్తుంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక్కడ నేను కొబ్బరికాయ ముక్కలు వేసాను కదా, కొబ్బరి ముక్కలు మా పిల్లలు కొబ్బరికాయ ముక్కలు తింటారని వేసానండి. లేదు అంటే మీరు పొడి కూడా వేసుకోవచ్చు. ఎండు కొబ్బరి పొడి కానీ పచ్చి కొబ్బరి పొడి కానీ వేసుకోవచ్చండి. తర్వాత పల్లీలు, నువ్వుల పొడి వేసుకొని మొత్తం కలుపుకున్న తర్వాత ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి పొడి వేసుకొని మరొకసారి కలుపుకొని రెండు నిమిషాలు మగ్గిన తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా మసాలా, మీకు నచ్చితేనే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. కొంచెం చికెన్ మసాలా, కొంచెం గరం మసాలా వేసుకున్నాను. చాలా టేస్ట్గా ఉందండి, చాలా బాగుంది. ఈ దొండకాయ ఫ్రై చపాతీతో బాగుంటుంది, దోశతో బాగుంటుందండి, సాంబారు పప్పుచారుతో అద్దరిపోతుంది. చాలా టేస్ట్గా ఉంది. ఒక్కసారి ట్రై చేయండి. Thank you friends. Video నచ్చితే లైక్ చేయండి.